ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి. మిత్రులారా, నేను మీ జి శ్రీనివాసరావు, అధ్యక్షులు CITU మాట్లాడుతున్నాను. Steel ప్లాంట్ యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఇప్పుడు పై వీడియో మీకు చూస్తే అర్థమవుతుంది. నిన్న మెయిన్ గేట్ వద్దకు నేను 6:15కి రావడం జరిగింది. అక్కడ లైటింగ్ లేకపోవడం వల్ల సెల్ ఫోన్ లైటింగ్తో ఫేస్ రీడింగ్ తీసుకోవాల్సిన దుస్థితి అనేది ఏర్పడింది. ఈ విషయాన్ని వెంటనే ఉన్నత యాజమాన్య దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఈరోజు వర్షం కారణంగా మోకాళ్ళలోతు నీటిలో లైన్లో నిలబడి బయోమెట్రిక్ వేసుకోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. దీని అంతటికీ ఉక్కు యాజమాన్యం బాధ్యత వహించాలి. కాంట్రాక్ట్ కార్మికులు ఎందుకు ఈ శిక్ష అని చెప్పేసి సిఐటియుగా యాజమాన్యాన్ని నిలదీస్తూ ఉన్నాం. మరో పక్క బయోమెట్రిక్ లేకపోతే జీతాలు ఇవ్వనని చెప్పేసి కాంట్రాక్ట్ చెప్తా ఉన్నారు. వారు బిల్లులు వెనక్కి పంపిస్తూ ఉన్నారు. 3 నెలలుగా జీతాలు లేక ఆకలి బాధతో అల్లాడుతూ ఉంటే వాటి కోసం పట్టించుకోవడం మానేసి బయోమెట్రిక్ పేరుతో కాలయాపన చేయడం సరైనది కాదని చెప్పేసి ఉక్కు యాజమాన్యాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. దీన్ని కనుక మార్చుకొని సరైన ప్రత్యామ్నాయం చూపకపోతే రేపు రాబో రోజుల్లో పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి ఉక్కు యాజమాన్యాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం మిత్రులారా. Thank you.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.